Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలం మునిగడపలో ఓ గుడిసెలో సిలిండర్ పేలింది. కనకవ్వ అనే మహిళ వంట చేస్తున్న సమయంలో సిలిండర్ పేలి ఇల్లు దగ్ధమైంది. ఇంట్లో ఉన్న కనకవ్వ, ఆమె కూతురు అశ్వినికి గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు స్థానికులు.
ఇక్కడ నేను బయట వండుకున్నా, వాళ్ళిద్దరు బయ ఇంట్లో వండారు. ఇంట్లో వండుకొని ఆయన తాను పని ఉందని మబ్బుతో లేచి నీళ్ళు గిట్ల ఇచ్చి నీళ్ళు గిట్ల తేవగానే ఆయన నీళ్ళు తెచ్చి ఆయన అన్నం వండుతాను బియ్యం తీసింది. ఆయన గ్యాస్ తిప్పి అగ్గిపుల్ల పెట్టే వరకు బగ్గున మండింది. అవి టక్కున అంటుకుంది. ఆమె చిన్న చిన్న ఎగురుతుంది. చిన్న చిన్న ఎగిరి అన్నీ కాళ్ళు చేతులు ముఖం కాలింది. ఆమెకు మా బిడ్డకు నెత్తి కాలింది, చేతి కాలింది. నేను ఏంద్ర ఏంద్ర అని చేసే వరకు అంతా పట్టుకోవరకు నీళ్ళు మా వీళ్ళు పక్క పొట్టలు వాళ్ళు వీళ్ళు వచ్చి మా అన్న ఇట్లా అందరు వచ్చి నీళ్ళు కుప్పితే ఇంకా ఎక్కువ మంట మండింది. సర్లాల్లో మొత్తం అయిపోయింది. బయటికి అటు ఇటు కట్టెలో నూకేసినాం బయటికి బుడ్డిని. పర్సు కూడా ఎగర అన్నీ పడిపోయింది. ఎనిమిది వేలు రేకులు తెచ్చుకుంటాను. నిన్ననే నాలుగు గంటలకు వచ్చిన ఆ రేకుల బాగానే ఇచ్చిన. ఇప్పుడు రేపు ఎనిమిది వేలు పెట్టి రేకులు తెచ్చుకుందామని ఎనిమిది వేలు తెచ్చి పెట్టిన. ఇట్లా ఆమె ఎగర ఎగిరే వరకు.